Hello all, welcome back to my channel and one more video. So నేనైతే ఇవాళ ఒక simple మేకప్ అయితే షో చేయాలనుకుంటున్నాను. So get ready with me. So first of all take a foundation cream and నేను ఆల్మోస్ట్ అండి హోమ్ రెమెడీస్ వాడతానండి. సో ఒక టూ డేస్ వీక్లో టూ డేస్ అలా జాజికాయ యూస్ చేస్తాను. జాజికాయ అంటే ఎలా యూస్ చేయాలంటే, సో దాన్ని సాదుకుంటామంటారు కదా, సాదిన తర్వాత ఒక ఫేస్ ఫేస్కి అప్లై చేసి ఒక టెన్ మినిట్స్ వరకు ఉండి వాష్ చేయాలి. సో ఫేస్ అయితే గ్లోగా ఉంటుంది. So and tomato, turmeric and banana కానీ ఇలా హోమ్ రెమెడీస్ ఆల్మోస్ట్ వాడతాను. వేరే ఏం యూస్ చేసినా పింపుల్స్ అనేవి వచ్చేస్తాయి. So next Fair and Lovely easy makeup అనమాట. So Fair and Lovely use చేస్తున్నాను. సో ఫేర్ అండ్ లవ్లీ మంచిగా అప్లై చేసుకోవాలి. సో వేరే ఏం అప్లై చేసినా కూడా నాకు నా బాడీకి సెట్ అవ్వదు. సో పింపుల్స్ వచ్చేస్తాయి. సో ఫేర్ అండ్ లవ్లీ అయితే అప్లై చేసేసాను. సో నెక్స్ట్ ఏంటి, సిందూర్. నెక్స్ట్ సిందూర్ అప్లై చేయబోతున్నాను. సో simple మేకప్ అండి ఇది, పెద్దగా ఏం కాస్ట్ ఉండదు. సిందూర్ అయితే అప్లై చేసేసుకున్నాను. సో నేను ఆల్మోస్ట్ ఇంట్లో అంతా తిలకమే పెడతానండి, నాకు కంఫర్ట్గా ఉంటుంది. ఈ స్టిక్కర్స్ అవన్నీ ఎప్పుడన్నా అకేషన్స్కి అలా యూజ్ చేస్తాను. సో ఇంట్లో అంత ఇంట్లో ఉన్నంత వరకు ఆల్మోస్ట్ ఎక్కువ నేను తిలకమే యూజ్ చేస్తాను. సిందూర్ అండ్ తిలకం అప్లై అయిపోయింది. నెక్స్ట్ గెస్ చేయగలరా నెక్స్ట్ ఏందో? కాటుక అయితే పెట్టేసుకుంటాను నేను. సో ఎక్కడైనా అకేషన్స్కి ఇది యూజ్ చేస్తాను. ఏంటంటే ఐలైనర్ యూజ్ చేస్తాను. సో ఇంటికాడ ఉన్నప్పుడు నార్మల్గా అయితే కాటుక వాడతాను. Next eyebrow pencil.
చూసారా, మంచి లుక్ వచ్చింది కదా. సో లిప్స్టిక్ లిప్స్ పెన్సిల్ అనమాట. simple మేకప్ ఇది. సో పెద్ద కాస్ట్ కూడా ఏం అవ్వదు. సో అందరూ యూస్ చేయొచ్చు. సో చూసారా, పెన్సిల్ అనమాట, లిప్స్ లిప్స్ పెన్సిల్. సో ఎంత గ్లో వచ్చిందో చూసారా. అండ్ నెక్స్ట్ ఏం యూస్ చేస్తాం, కొంచెం లిప్స్కి లిప్స్టిక్ అనమాట అది కూడా. సో అది పెన్సిల్, ఇది లిక్విడ్ అనమాట. లైట్గా చేస్తానంటే లైట్గా వేసుకోవాలి లిప్స్కి. సో నెక్స్ట్ జడేసేసుకుందాం. నా హెయిర్ అంతా ఇంకా మస్తుండే, మొత్తము పోయిందనమాట. ఇప్పుడు పిల్లలు పిల్లలు అయిపోయి ఇద్దరు బాబులు అనమాట నాకు. సో మొత్తం ఊడిపోయింది. అండ్ సో నేను హెయిర్ స్టైల్ ఎలా వే వేసుకుంటున్నా. సో అటువైపు కూడా వేసేసుకుందాం. టుష్ అయిపోయింది. బాగుందా లుక్? సో నాకైతే బాగుంది. సో జడ అయితే వెళ్ళేసి అల్లేసుకుందాం. ఇంకా మా పెద్దోడైతే టీవీ చూస్తుండు వెనకాల, అటు ఇటు తిరుగుతుండు. సో చూసారా, జడ అయితే కంప్లీట్ అయిపోయింది. simple మేకప్, సింపుల్గా ఈజీగా, ఎక్కువ ఖర్చు కాకుండా. సో బాయ్ బాయ్ అందరు.